బచ్చలి కూర తినటం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అంటే చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన iron, calcium మన శరీరానికి పుష్కలంగా లభిస్తాయి. బచ్చల కూరలో పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. Vitamin E, vitamin K, vitamin C, calcium, iron, zinc సమృద్ధిగా ఉంటుంది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు బచ్చల కూర తినటం వలన క్రమేణా బరువు తగ్గుతారు. వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణం కూడా ఈ ఆకుకూరలో ఉంది. వైరస్, బ్యాక్టీరియాలను శరీరంలోనికి ప్రవేశించకుండా ఆపి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. ఆస్తమా, ఉబ్బసం ఉన్నవారు ఈ బచ్చల కూర తినటం వలన వారికి వ్యాధి చాలా కంట్రోల్ అవుతుంది. శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. క్యాన్సర్ రాకుండా నివారించే అవకాశం ఎక్కువగా ఉంది. మోకాళ్ల గుజ్జును పెంచి మోకాళ్ల నొప్పిని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. కంటి చూపును పెంచుతుంది. రేచీకటి రాకుండా నివారిస్తుంది. ఈ ఆకుకూర తినడం వలన మెదడు చురుకుగా పనిచేస్తుంది. పిల్లల పెరుగుదలకైతే బాగా ఉపయోగపడుతుంది. మన రోజువారీ ఆహారంలో మన పిల్లలకు ఈ ఆకుకూర పెట్టడం వలన వారి మెదడు చురుకుగా పనిచేయటమే కాకుండా వారి పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. దీనిని తీసుకోవటం వలన ఎముక పుష్టి కూడా ఎక్కువగా ఉంటుందండి. ఎముకలు బలంగా, దృఢంగా ఉంటాయి. కాబట్టి మన రోజువారీ ఆహారంలో బచ్చల కూర తీసుకోవటం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.